సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులు ఆ యొక్క గురు దత్తాత్రేయ స్వాముల వారు, మీరు మమ్మల్ని ఇంకా పరీక్షించకండి స్వామి. మేము ఆ జంబదైత్యంతో ఓడిపోయి వచ్చాము. నేను ఇంద్రుడిని, వీళ్ళంతా పరివార దేవతలు. కాబట్టి మా యొక్క పదవిని అన్ని పోగొట్టుకొని ఆ ధర్మరక్షణ చేస్తున్న మా సింహాసనాన్ని వదిలి మేము ఇక్కడికి వచ్చానయ్యా. ఆ జంబాసుని శక్తి దానికి తట్టుకోలేక మమ్మల్ని వాడి నుంచి రక్షించండి. మా యొక్క ఆ స్వర్గ సింహాసనాన్ని మమ్మల్ని మళ్ళీ అధిరోహించినట్టు చేయండి, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి ప్రాధేయపడుతున్నాడ. పాహిమాం దత్త ప్రభు రక్షమాం స్థాపయామి పూజయామి. స్వామివారికి అమ్మ నంబర్ 4 మీ కుడి భాగంలో పైన నంబర్ 4. సంచార శ్యాంగ హ్యాంగ సాంగ క్షమదు వాయుకోణస పుతః ప్రాకామ్యాఖ్య సర్వదు అర్థధరమే వాయుదర్కణతే ప్రాకామ్య దేవత ఆవాహయామి స్థాపయామి పూజ.
వారి యొక్క పేర్లు నేను చదువుతాను, వినండి. శ్రీ గౌరవ శ్రీ గంజి రాజమౌళి గుప్తా చైర్మన్ గారు.
రాత్రి పళ్ళు ఏర్పాటు చేస్తున్నాడ, పడుకోవడానికి ఆ యొక్క శయనం ఏర్పాటు చేస్తున్నాడ. అలా తన మనసులో ఏవి కావాలో అవన్నీ ఏర్పాటు. ఆచమ్య ప్రాణాచమ్య. ఉద్దరేని పాత్ర తెచ్చుకున్న వాళ్ళు 3 సార్లు నీళ్ళు తాగండి, ఒకసారి నీళ్ళు వదిలేయండి. తెచ్చుకోలేని వాళ్ళు కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, మధుసూదన నమః, త్రివిక్రమ నమః, వామనాయ నమః, శ్రీధర నమః, ఋషికేశ నమః, పద్మనాభాయ నమః, దామోదర నమః, సంకర్షణ నమః, వాసుదేవ నమః, ప్రద్యుమ్న నమః, అనిరుద్ధ నమః, పురుషోత్తమ నమః.